మళ్ళీ ఇంకొకసారి నా మాట కాదని ఒక స్టెప్ వేయొద్దు.
తప్పకుండా అక్క.
ఇక ప్రేమ గీమ అనేది అన్నీ తీసేయి. ఇది వన్ సైడ్ ప్రేమే, నీకు మాత్రమే ప్రేమ ఉంది.
అలాగే.
చూడు, అంత ఇదిగా వచ్చి నిన్ను చంపడానికే వచ్చాను అని అంత ఎదురుగా ఎలా మాట్లాడుతుందిరా? ఇండైరెక్ట్గా చేసిన ఒక అర్థం ఉంది. నేను నీతో కాపరేట్ చేయడానికి రాలేదు, నిన్ను చంపడానికే వచ్చాను, నీ అంతటి నువ్వు చస్తావా, నన్ను చంపమంటావా? ఈ పరిస్థితికి వచ్చేసారంటే వీళ్ళు నక్సలైట్లు మావోయిస్టుల కంటే దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. అది ఒక పల్లెటూరు అమ్మాయి, మళ్ళీ సిటీ అమ్మాయి కూడా కాదు, ఒక పల్లెటూరు అమ్మాయి.
వాళ్ళందరూ అవునక్క, వాళ్ళందరూ మాకు మొన్న తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఐపీ పెట్టాడు, వాళ్ళ మామయ్య ఐపీ పెట్టాడు. వాళ్ళ మామయ్యకి ఆస్తి పోతే అది ఆస్తి ఆయన సొంత బిజినెస్ లో లాస్ వచ్చో లేకపోతే ఆయన పేకాట ఆడు, ఇట్లా ఆయనకి చెడు వ్యసనాలన్నీ ఉన్నాయి అక్క. అమ్మాయిలతో తిరగటాలు అవన్నీ తిరగటాలు ఉంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరికి ఏం
సో మంచి బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది ఆవిడకి, మంచి బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది.
అవునక్క, వాళ్ళ తమ్ముడు ఐపీ పెట్టాడు, వాళ్ళ మామయ్య ఐపీ పెట్టాడు.
అటువంటి బ్యాక్గ్రౌండ్ని పెట్టి నిన్ను కూడా అలా ఇబ్బంది పెట్టి తప్పుడు కేసులు వేసి స్టేషన్ల చుట్టూ తిప్పిస్తున్నావు అని బెదిరించి.
మెయిన్ రీజన్ అక్క, నాకు హైదరాబాద్ లో ఒకటే ఒక ఫ్లాట్ ఉంది అక్క. అది ఇద్దరి పేరు మీద రాశాడు నాన్నగారు. అది ఇప్పుడు నిజాంపేట ఏరియాలో ఉంది. ఆ ఫ్లాట్ కోసం ఇప్పుడు వాళ్ళు ఏ దారుణానికైనా రెడీగా ఉన్నారు అక్క.
వద్దులేరా బాబు, మనిషిని చంపేస్తే డెత్ సర్టిఫికేట్ పెట్టి ఫ్లాట్ అమ్మేసుకునైనా అమ్మేసుకుంటారు వాళ్ళు. నువ్వు కేర్ఫుల్గా ఉండు. ముందు మనకి ఆస్తుల కంటే, డబ్బుల కంటే, బంగారం కంటే మన ప్రాణం ముఖ్యమైంది.
అదేనక్క ఇప్పుడు అవునక్క, వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు నేను అడ్డు తొలగిపోతే, నేను ఒకవేళ చనిపోయి ఉన్నట్లయితే జాయింట్ పేరు మీద ఉంది కాబట్టి ఆమెకు వచ్చేస్తది అధికారం అంతా దాని మీద.
అక్కడ ఇవాళ కాకపోతే రేపైనా ఆ దారుణానికి కూడా ఒడికట్టేటటువంటి మనుషులు వాళ్ళు.